రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా హైకోర్టులో చాలా కేసులు పడ్డాయి. మాక్సిమం కేసుల్లో ప్రభుత్వానికి న్యాయస్థానంలో చొక్కెదురైంది. ఇక రెండోసారి పగ్గాలు చేపట్టిన తర్వాత కూడా కోర్టు మొట్టికాయలు మళ్లీ మొదలయ్యాయి. పంచాయతీ జూనియర్ కార్యదర్శుల నియామకం వివాదాస్పదం కావడంతో కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో ప్రభుత్వానికి కొన్ని ఆదేశాలు జారీ చేసింది High Court. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లపై పెద్ద దుమారమే రేగింది. బీసీ రిజర్వేషన్లను కులాల వారీగా తేల్చాకే ఎన్నికలకు వెళ్లాలని కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో విచారణ సందర్భంగా ప్రభుత్వానికి High Court చీవాట్లు పెట్టింది. తాజాగా జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకాలకు సంబంధించి మరోసారి ఎదురు దెబ్బ తగిలినట్లయింది. ఎంపికైన అభ్యర్థులకు న్యాయస్థానం తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు నియామక ఉత్తర్వులు ఇవ్వొద్దని సూచించింది. ఫైనల్ కీ ప్రకటించకపోవడం, ప్రైమరీ కీపై డెబ్బై వేల మంది అభ్యంతరాలు వ్యక్తం చేయడం, రిజర్వేషన్లు సరిగా అమలు చేయకపోవడం తదితర కారణాలతో బుధవారం కొందరు అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. దీంతో జూనియర్ పంచాయతీ కార్యదర్శుల నియామకాలకు బ్రేక్ వేసింది న్యాయస్థానం. ఇక టీఆర్ఎస్ ప్రభుత్వానికి హైకోర్టులో చాలాసార్లు ఎదురుదెబ్బలు తగిలాయి. సమర్థవంతమైన పాలన అందించడంలో విఫలమవుతోందని ప్రజాస్వామ్యవాదులు పదే పదే న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. ప్రజాహిత వ్యాజ్యాల్లో రాజ్యాంగ ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాలకుల్లో కొంతమేర చలనం వచ్చిందనే వాదనలు ఉన్నాయి. మరోవైపు కోర్టు నిర్ణయాలను ప్రభుత్వం ధిక్కరిస్తోందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఉద్యోగ నియామకాలు, విద్య, క్రీడలు ఇలా చాలా శాఖలకు సంబంధించి ప్రభుత్వం హైకోర్టులో విచారణ ఎదుర్కొంటోంది. ఇక అసెంబ్లీ నుంచి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలను బహిష్కరించడంపై కూడా High Court అక్షంతలు వేసింది. అలాగే తెలంగాణ ఉద్యమానికి ఊపిరిగా నిలిచిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్ ఎత్తివేసినందుకు High Court మొట్టికాయలు వేసింది. ఇక మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆరు వారాల పాటు నిషేధం సడలిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇలా చాలా సందర్భాల్లో ప్రభుత్వానికి న్యాయస్థానంలో చొక్కెదురైంది. ఇక కొందరికి లబ్ధి చేకూర్చడానికి రాజకీయ కొలువులు అంటగట్టడం, ముందస్తు ఎన్నికలకు వారం ముందు మజ్లిస్ పార్టీకి అతి చవకగా భూమిని కట్టబెట్టడం, ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సాగునీటి ప్రాజెక్టుల భూసేకరణ విషయంలో నూట ఇరవై మూడు జీవో తెరపైకి తేవడం, ఇలా చాలా అంశాల్లో ప్రభుత్వానికి చివాట్లు పడ్డాయి. అలాగే సిరిసిల్ల ప్రాంతంలోని నేరెళ్లలో ఇసుక తరలింపు వద్దన్నందుకు దళితుల్ని పోలీసులు పాశవికంగా హింసించిన ఘటన, ఖమ్మంలో మిర్చి పంటకు మద్దతు ధర కల్పించాలని అడిగిన రైతులకు పోలీసులు బేడీలు వేయడం ప్రభుత్వానికి ఎదురు దెబ్బలు మిగిల్చాయి. ఇక టీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరి కారణంగా అడ్వకేట్ జనరల్ పదవికి సైతం ఇద్దరు రాజీనామా చేయడం గమనార్హం. మళ్లీ ఆ పదవిలో వేరే వారిని నియమించడంలో కూడా ప్రభుత్వంపై ఆరోపణలున్నాయి. కేసులు బాగా పడ్డాక గానీ ఆ పదవిని భర్తీ చేయలేదనే అపవాదు కూడా మూటగట్టుకుంది టీఆర్ఎస్ ప్రభుత్వం. మొత్తానికి కోర్టు కేసులపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.